డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాసలపూడి గ్రామం సార్. నా పేరు గడ్డం దిలీప్ రాజా. అయితే ఒక మూడు సంవత్సరాల క్రితం ఓఎన్జీసీ గ్రాంట్ల నుంచి టెన్ ల్యాక్స్ నిధులు తెచ్చి ఇక్కడ వంతెన వేయడం జరిగింది సార్. అయితే ఆ వంతెన హైట్ అయిపోవటం వల్ల, రోడ్డు డౌన్ అయిపోవటం వల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరూ ఎక్కలేనటువంటి పరిస్థితి. ఇక్కడ నలభై ఇల్లులు ఉన్నాయి సార్. వాళ్ళ పొలాలు ఏటుకొట్ట అవతలు ఉన్నాయి. ఏటుకొట్ట అవతలకి వెళ్ళి అవతలకి అవతలకి డైలీ కూడా అస్తమానం వెళ్ళి రావాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ వంతెన హైట్ అవ్వటం వల్ల మొన్న ఒక గేదె వంతెన మించి దిగుతుంటే కింద కాళ్ళు పడిపోయి చనిపోవడం జరిగింది. పిల్లలు కూడా ఎక్కలేని పరిస్థితి, పిల్లలు కూడా పడిపోతున్నారు. ఈ వంతెనకి వెంటనే ర్యాంప్ వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
మామిడికుదురు మండలం అండి, పాసలపూడి అండి, మల్లవరపు మంగాదేవిని అండి నేను మాట్లాడుతున్నాను. మరి మాకు వంతెన వేశారండి. వంతెన పది లక్షలు ఎట్టి వంతెన వేశారండి. మూడు సంవత్సరాలు అవుతుందండి. మాకు వచ్చి మాకు దీనివల్ల ఏమి ఉపాయం ఏమీ లేదండి. గేదెలు పడిపోయి చచ్చిపోయాయండి. పిల్లలు కూడా పడిపోతున్నారండి, పెద్దోళ్ళు కూడా పడిపోతున్నారు. మేము తోటలోకి వెళ్ళటము రావటం అండి, పడిపోతున్నాము, జారిపోతుందండి. మాకు వంతెన ఏమీ లేదండి. మాకు ర్యాంప్ వేయాలండి అర్జెంటుగాని, రోడ్డు వేయాలండి, పాంచాలు కట్టించాలండి.
మల్లవరపు మంగాదేవిని మాట్లాడుతున్నానండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాసర్లపూడి నెల్లివారి మెరక అలాగే మల్లవరపు మెరక ఆధ్వర్యంలో మరి ఇక్కడ గత మూడు సంవత్సరాల క్రితం ఓఎన్జీసీ ఇచ్చినటువంటి నిధులతో మరి ఇక్కడ వంతెన నిర్మించడం జరిగింది. మరి ఈ వంతెన నిర్మించారు కానీ మరి ఈ ర్యాంప్ ఏదైతే ఉందో మరి అది మర్చిపోయారు కాంట్రాక్టరు. అలాగే గేదెని గేదెని కొన్న కొన్నారు కానీ కన్నీని మర్చిపోవడం జరిగింది అన్నట్లుగా ఉంది ఇక్కడ పరిస్థితి, మరి గ్రామంలో పరిస్థితి. మరి వెంటనే అధికారులు స్పందించి మరి ఈ యొక్క వంతెనకి ర్యాంప్ని వెంటనే వేయాలని తెలియజేస్తున్నాం. అలాగే మరి గత మూడు సంవత్సరాల నుంచి మరి ఇక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి గట్టు దాటి అవతల వైపుకు వెళ్ళి పొలం పనులు అవి చేసుకుంటూ ఉంటారు. అలాగే పశువులు కూడా ఈ బ్రిడ్జ్ మీద నుంచి అవతలకి వెళ్తూ ఉంటాయి. మరి గతంలో మరి పశువులు మరి పైనుంచి కిందకు పడిపోయి కిందకు పడిపోయి మరణించడం జరిగింది. అలాగే పిల్లలు, వృద్ధులు, మరి స్త్రీలు అందరూ కూడా ఈ వంతెన నుంచి కింద కిందకి దిగటానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి వెంటనే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో మరి దీనికి వెంటనే ర్యాంప్ మరి వేసి మరి ఈ యొక్క బ్రిడ్జిని మరి ఉపయోగంలోకి తీసుకురావాల్సిందిగా అధికారులను కోరుతున్నాం.